Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఇక రైతు భరోసాకు సంబంధించి ఫైనల్గా డేట్ అనేది ఫిక్స్ చేస్తూ మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ అంటే మనకు రైతు భరోసా పథకాని కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాలోకి రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి రైతుకు కూడా తప్పనిసరిగా రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామన్నారు. ఇక ఇప్పటికైనా రైతు భరోసా రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటు తప్పనిసరిగా రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా పథకంతో పాటు మనకు రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకు అంటే ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మనకు ఈ రైతు భరోసా పథకం ద్వారా వారికి అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడతాయండి. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే ఈ రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ మనకు ఎవరైతే సబ్స్క్రైబ్ అనే బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ యొక్క అన్నదాత మనకు రైతు భరోసా పథకానికి మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అయితే జమ కాబోతుంది. ఇదే అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే గంట పైన కూడా నొక్కండి.